Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 199వ పాఠం నేర్చుకుందాము. ఈ 199వ పాఠం పేరు ఇదిగో ఈ మనిషి అని పిలాతు అన్నాడు. ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 27వ అధ్యాయము, మార్కు సువార్త 15వ అధ్యాయము, లూకా సువార్త 23వ అధ్యాయము, యోహాను సువార్త 18, 19 అధ్యాయాల్లో రాయబడి ఉన్నాయి. మరి మీ యొక్క బైబిల్ని తెరిచి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ వాక్య రిఫరెన్స్లను బట్టి బైబిల్ తెరిచి చదవండి. ఈ యొక్క పాఠాన్ని వింటూ చదివినట్లయితే మీకు చక్కగా బైబిల్ వాక్యాలు అర్థమవుతాయి. దేవుని యొక్క మెండైన జ్ఞానాన్ని పొందుకోండి. ఈ పాఠంలో మనం ఇప్పుడు మూడు విషయాలను గురించి తెలుసుకుంటాము. మొదటిది, యేసును విడుదల చేయడానికి పిలాతు ప్రయత్నించాడు. రెండవది, బరబ్బాను విడుదల చేయమని యూదులు అడిగారు. మూడవ విషయం, యేసును ఎగతాళి చేశారు. ఈ మూడు విషయాలు ఇప్పుడు మనం ఈ యొక్క పాఠంలో తెలుసుకుందాం. యేసును చంపాలని చూస్తున్న వాళ్లతో పిలాతు ఇలా అన్నాడు: ఇతని మీద మీరు మోపుతున్న నేరాల విషయంలో నాకు ఏ ఆధారం కనిపించలేదు. నిజానికి హేరోదుకు కూడా ఏ ఆధారం కనిపించలేదు. ఇప్పుడు యేసును విడుదల చేయడానికి పిలాతు ఇంకో విధంగా ప్రయత్నిస్తూ ప్రజలతో ఇలా అన్నాడు: పస్కా పండుగప్పుడు మీకోసం నేను ఒకరిని విడుదల చేసే ఆచారం మీకు ఉంది కదా. మరి మీకోసం యూదుల రాజును విడుదల చేయమంటారా? బరబ్బా అనే బందిపోటు దొంగ, రాజద్రోహి, హంతకుడు చెరసాలలో ఉన్నాడని పిలాతుకు తెలుసు. అందుకే పిలాతు వాళ్లను మీకోసం ఎవరిని విడుదల చేయమంటారు? బరబ్బానా, క్రీస్తు అను పిలువబడే యేసునా అని అడిగాడు. కానీ ముఖ్య యాజకులు రెచ్చగొట్టడంతో ప్రజలు యేసుకు బదులు బరబ్బాను విడుదల చేయమని అడిగారు. ఈ ఇద్దరిలో ఎవరిని విడుదల చేయమంటారు అని పిలాతు మళ్ళీ అడిగాడు. ఇప్పుడు వాళ్ళు బరబ్బాను విడుదల చేయి అని కేకలు వేశారు. ఏం చేయాలో అర్థం కాక పిలాతు, మరి క్రీస్తు అని పిలువబడే ఈ యేసును ఏం చేయాలి అని అడిగారు.
దానికి ప్రజలు అతనికి కొయ్యిపై శిక్ష వేయండి అని అరిచారు. ఒక నిర్దోషిని చంపమని వాళ్ళు సిగ్గు లేకుండా అడుగుతున్నారు. పిలాతు ఇలా అన్నాడు, ఎందుకు? అతను ఏం తప్పు చేశాడు? మరణశిక్ష వేసేంత తప్పేది అతనిలో నాకు కనిపించలేదు. కాబట్టి నేను అతన్ని శిక్షించి విడుదల చేస్తాను. యేసును విడుదల చేయడానికి పిలాతు ఎంత ప్రయత్నించినా కోపంతో రగిలిపోతున్న ఆ జనమంతా అతనికి కొయ్యిపై శిక్ష వేయండి అని వెర్రి ఆవేశంతో అరిచారు. ఒక వ్యక్తిని చంపమని పట్టుబట్టేంతగా మత నాయకులు ఆ ప్రజల్ని రెచ్చగొట్టారు. ఆ వ్యక్తి ఒక నేరస్తుడో హంతకుడో కాదు, ఆయన ఒక నిర్దోషి. 5 రోజుల క్రితం రాజుగా యెరూషలేములోకి ఆహ్వానించబడిన వ్యక్తి. ఒకవేళ అక్కడ యేసు శిష్యులు ఉన్నా వాళ్ళు మౌనంగా ఎవరికంటా పడకుండా ఉండేవాళ్ళు. పిలాతు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉపయోగం లేకపోయింది. పైగా ప్రజల్లో అలజడి ఇంకా పెరిగిపోతుంది. అందుకే అతను కొన్ని నీళ్లు తీసుకుని వాళ్ళందరి ముందు చేతులు కడుక్కుని ఇలా అన్నాడు, ఇతని రక్తం విషయంలో నేను నిర్దోషిని, దీనికి మీరే బాధ్యులు. అయినా సరే ప్రజలు ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. అతని రక్తం మా మీదికి, మా పిల్లల మీదికి రానివ్వు అని వాళ్ళు జవాబిచ్చారు. సరైనది చేయడం కన్నా ప్రజల కోరిక తీర్చడమే మంచిదని పిలాతు అనుకున్నాడు. అందుకే వాళ్ళ కోరిక ప్రకారం బరబ్బాను విడుదల చేశాడు. అతను యేసు బట్టలు తీయించేసి కొరడాలతో కొట్టించాడు. యేసును క్రూరంగా కొట్టిన తర్వాత సైనికులు ఆయన్ని పిలాతు భవనంలోనికి తీసుకెళ్లారు. సైనికులందరూ చేరి ఆయన్ని ఇంకా హింసించారు. వాళ్ళు ముళ్లతో ఒక కిరీటం అల్లి దాన్ని ఆయన తల మీద పెట్టి గట్టిగా నొక్కారు. అంతేకాదు, వాళ్ళు ఆయన కుడి చేతిలో ఒక కర్రను పెట్టి రాజరికానికి గుర్తుగా ఉన్న ఉదార రంగు వస్త్రాన్ని తొడిగారు. యూదుల రాజా నమస్కారం అంటూ హేళన చేశారు. అంతటితో ఆగకుండా ఆయన మీద ఉమ్మేసి చెంప మీద కొడుతూ ఉన్నారు. ఆయన చేతిలో ఉన్న కర్రను తీసుకుని కిరీటంలో ఉన్న ముళ్ళు ఆయన తలలో ఇంకా లోతుకు దిగబడేలా దానితో కొట్టారు. ఇంత జరిగినా యేసు నిబ్బరంగా, ధైర్యంగా, ఆత్మనిగ్రహంతో ఉండడం చూసి పిలాతు ముగ్ధుడయ్యాడు. అందుకే యేసు రక్తాపరాధం తన మీదకి రాకుండా ఉండడానికి పిలాతు మరో ప్రయత్నం చేశాడు.
అతను ఇలా అన్నాడు, ఇదిగో ఇతనిలో నాకు ఏ తప్పు కనబడలేదని మీరు తెలుసుకోవడం కోసం నేను ఇతన్ని బయటికి తీసుకొస్తున్నాను. గాయాలతో రక్తంతో ఉన్న యేసుని చూసైనా ప్రజల మనసు కరుగుతుందని పిలాతు అనుకుని ఉంటాడా? దయాదాక్షిణ్యాలు లేని ఆ ప్రజల ముందు యేసు నిలబడినప్పుడు పిలాతు ఇలా అన్నాడు, ఇదిగో ఈ మనిషి. తనను దారుణంగా కొట్టి గాయపరిచినా యేసు మౌనంగా నిబ్బరంగా ఉన్నాడు. అది చూసి పిలాతు గౌరవంతో జాలితో ఆ మాటలు అని ఉంటాడు. విన్నారు కదండి, యేసయ్యను కొరడాలతో కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు. కొరడా అంటే ఎలా ఉండేదంటే, రోమన్లు కొరడాలతో ఎలా కొట్టేవాళ్ళో the Journal of the American Medical Association అనే పత్రికలో డాక్టర్ విలియం డి ఎడ్వర్డ్స్ వివరించాడు. రోమన్లు సాధారణంగా ఒక చిన్న కొరడాను, చర్లకోల లేదా చుబుకము అంటారు దాన్ని, ఆ యొక్క చిన్న కొరడాను ఉపయోగించేవాళ్ళు. దానిలో ఉండే తోలు పట్టీలు కొన్ని పొడవుగా కొన్ని పొట్టిగా ఉండేవి. అవి విడివిడిగా లేదా అల్లబడి ఉంటాయి. మధ్య మధ్యలో చిన్న ఇనపగుళ్ళు, పొదునైన గొర్రె ఎముక ముక్కలు పెట్టి అల్లేవాళ్ళు. రోమా సైనికులు బలమంతా ఉపయోగించి ఒక వ్యక్తి వీపు మీద పదే పదే కొరడాతో కొట్టినప్పుడు ఇనుపగుండ్ల వల్ల శరీరం బాగా కమిలిపోయేది. తోలుపట్టీలు అలాగే గొర్రె ఎముకలు చర్మాన్ని, దాని కింద ఉన్న పొరల్ని చీల్చేసేవి. ఇంకా కొట్టే కొద్దీ అవి చర్మం కింద ఉన్న కండరాల్ని కూడా చీల్చేసేవి. అప్పుడు రక్తంతో తడిసిన మాంసపు ముద్దలు వేలాడుతూ ఉండేవి. మరి అటువంటి కొరడాతో యేసయ్యని కొట్టేవారండి. ఎంత గొప్ప త్యాగమో మనందరి కోసం యేసయ్య తనను తాను సిలువ మరణానికి అప్పగించుకున్నారండి. యేసయ్య నరావతారుగా ఈ భూమి మీదకి వచ్చారు. పరలోకపు తండ్రి అయిన యెహోవా దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించారండి. ఈ లోకమును దేవుడు ఎంతో ప్రేమించారు కాబట్టే తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించారు. ఎందుకంటే మనిషి ఎలా బ్రతకాలో చూపించడానికి. యేసయ్య ఈ భూమి మీదకి రాకముందు అందరి యొక్క ఆలోచన ఏంటంటే, ఇంకా మన బ్రతుకులింతే, పాపం చేస్తే క్షమాపణ లేదు, ఇంకా నాశనం అయిపోవడమే, గర్విష్ఠుల చేతులు గర్వాంధుల చేతుల కింద అణిగి మణిగి ఉండడమే, ఇంకా మన బ్రతుకులు ఇంకా ఇంతే అని మరి ప్రజలందరూ బంధకాల్లో బానిసత్వంలో మునిగిపోయి ఉన్నారనమాట.
గర్విష్ఠుల చేతి కింద నలిగిపోయేవారిగా ఉన్నారనమాట. నిరీక్షణ లేని జీవితం, ఇంకా చనిపోయినా ఇంకా చేసేది ఏమీ లేదు. అంటే ప్రసంగిలో ఉంటుంది కదా, వ్యర్థము వ్యర్థము, భూమి ఆకాశం క్రింద జరుగుతున్నదంతా వ్యర్థమే. అందరూ గొప్పవాళ్ళు చనిపోతున్నారు, నీతిమంతులు చనిపోతున్నారు, పాపులు చనిపోతున్నారు, అంతా వ్యర్థమే జరుగుతుంది అనేసి ప్రసంగి చెప్తాడు. కానీ మన జీవితం దేవుని కొరకు ఉపయోగించుకుంటే ఆ జీవితం వ్యర్థం అవ్వదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నీతిమంతులుగా మనం బ్రతికితే యేసయ్యలాగా మరలా మనకి పునరుత్థాన జీవాన్ని ఇవ్వడానికి దేవుడు మన కోసం శాశ్వత బహుమానాలు దాచి ఉంచాడని యేసయ్య దేవుని ప్రేమను వెల్లడి చేయడానికి, దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు, అవి ఆ ఆజ్ఞలను పాటించి నడుచుకుంటే మనకు మేలు కలుగుతుందని మనకు తెలియజేయడానికి యేసయ్య భూమి మీదకి వచ్చారండి. యేసయ్య భూమి మీదకి రాకముందు దేవుని ఆజ్ఞల్నే పరిసయ్యులు, శాస్త్రులు, ఈ ప్రధాన యాజకులు వీళ్ళందరూ ఎంతో కఠినమైన ఆజ్ఞలుగా ఎన్నో భారాలను ప్రజల మీద మోపుతూ ఎంతో కఠినాది కఠినంగా ఉండేవారు అనమాట. కానీ యేసు ప్రభుల వారు ఈ భూమి మీదకి వచ్చి దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు, ఆ ఆజ్ఞలను మనం పాటించి నడుచుకుంటే మనం ఎంతో ధన్యత పొందుకున్న వారిగా ఉంటామని యేసయ్య తెలియజేశారండి. మరి జీవ గ్రంథంలో వారి పేరు రాయబడుతుంది. యేసయ్య మార్గంలో నడుచుకుంటే నిత్య జీవాన్ని దేవుడిస్తాడని యేసయ్య మనకు తెలియజేశారనమాట. కాబట్టి ఆ నిరుత్సాహము, కృంగిపోయే స్థితిలో ఉండకుండా, ఈ లోకం వైపు చూసి కృంగిపోయే స్థితిలో ఉండకుండా దేవుని వైపు, దేవుని మాటకు లోబడి బ్రతికితే ఈ భూమి మీద పేదవారిగానే ఉండొచ్చు, దరిద్రులుగానే ఉండొచ్చు, దీనులుగానే ఉండొచ్చు. కానీ దేవుడు ఈ భూమిని అంటండి దీనులు దరిద్రులు స్వతంత్రించుకుందరు అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. కాబట్టి దేవుడు చందమైన పరదేశు భూమిలో దేవుడు చేర్చుకుంటాడు. ఏదైనా తోటకు కావలాగా ఉంచాడు దేవుడు. ఆ ఏదైనా తోట లాంటి పరదేశు భూమిని మరలా క్రొత్త ఆకాశము, కొత్త భూమిని దేవుడు మనకి ఇస్తాడండి. కాబట్టి ఈ లోకం మీద పరిస్థితులను చూసి సాతాను ఆకర్షణలకు లొంగిపోయి దేవునికి దూరం అయిపోకండి. దేవునికి దగ్గరగా ఉండండి, నిరీక్షణ కలిగి ఉండండి. మన స్థితిగతులు ఎలాగున్నా సరే ఉన్నా లేకపోయినా, ఏ స్థితిలో ఉన్నా సరే దేవుణ్ణి విడిచిపెట్టకండి. దేవుడిచ్చే శాశ్వత బహుమానాల కోసం నిరీక్షణ కలిగిన వారై ఎదురు చూడాలండి. మరి యేసయ్య మనకు మాదిరి ఉంచారనమాట. ఆయన ఏ పాపము చేయకపోయినా ఆయన నిందించారు, ఆయన హింసించారు. నిజంగా ఆలోచన చేస్తే ఈరోజు నీతిమంతులుగా బ్రతుకుతున్న వాళ్ళ మీదే రాళ్ళు రువ్వే వాళ్ళు ఉంటారండి. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుంచి తప్పించువాడు యెహోవాయే అని రాయబడి ఉంది బైబిల్లో. కాబట్టి నీతిగా యథార్థంగా బ్రతుకుతున్నప్పుడే ఆపదలు వస్తాయండి. కానీ మనం విడిచిపెట్టకుండా దేవుని మార్గంలో మనం నడుచుకుంటే యేసయ్య రక్తము మనల్ని కాపాడుతుంది. దేవునికి మనుషులకి మధ్యవర్తిగా ప్రభు అయిన యేసయ్య మనకున్నారు. యేసయ్యను మనకు దేవుడుగా యెహోవా దేవుడు పంపించారు. కాబట్టి యేసయ్య నామంలో మనకున్న ప్రతి సమస్యను దేవుడు తొలగిస్తాడు. మనం యేసయ్య మార్గంలో నడుచుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలా ఉన్నప్పుడే తప్పకుండా యేసు నామంలో ప్రతి విధమైన సమస్యలను దేవుడు తొలగించి వేస్తాడనమాట. యేసయ్య మీద విశ్వాసం ఉంచి యేసయ్యని నమ్మి, యేసయ్య నా రక్షకుడు, నా ప్రాణానికి విమోచకుడు, నా ప్రాణాన్ని కాపాడిన నా రక్షకుడు అని నమ్మి యేసయ్య మీద విశ్వాసం ఉంచి మనం రక్షణ పొందుకున్నప్పుడు ఆ రక్షణ మనల్ని కాపాడుతుంది. ఏ పాపంలోనూ పడిపోకుండా, ఏ బంధకాల్లోనూ చిక్కుపడకుండా మనల్ని కాపాడి దేవుడు మనల్ని ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. మనల్ని ధనవంతులుగా చేయడానికి యేసయ్య దారిద్రత అనుభవించారండి. మరి ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగులాగున చేయడానికి ఆయన మన కొరకై దెబ్బలు కొట్టించుకున్నారండి. కాబట్టి యేసయ్య పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. యేసయ్య నామంలో స్వస్థత, యేసయ్య నామంలో విడుదల, యేసయ్య నామంలో రక్షణ ఉన్నాయి. కాబట్టి యేసయ్య మన మార్గము, జీవము, మన సత్యము. యేసయ్యే సత్యము, సత్యము, సత్యము ఎక్కడా లేదండి. అందరూ కూడా సత్యంలో ఎవరు నడుచుకోవడం లేదండి, అసత్యంలోనే బ్రతుకుతున్నారు. సత్యం అంటే ఎలా ఉంటుందంటే యేసయ్యే సత్యము, ఆయన మాటే జీవం అన్నమాట. అది ప్రతి ఒక్కరూ నమ్మి యేసయ్య మార్గంలో నడుచుకుంటే దేవుడిచ్చే శాశ్వత జీవితాన్ని పొందుకుంటాము. విన్నారు కదా, ఈ పాఠం ఇంతటితో పూర్తయింది. తర్వాత పాఠంలో మరిన్ని విషయాలు నేర్చుకుందాము. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.